Hi guys, good morning. చిన్న ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో దీన్ని ఎవరు నెగిటివ్గా థింక్ చేయకండి, ఎందుకంటే ఆల్రెడీ నేను జాబ్ చేస్తున్నాను. సో ఎవరు నెగిటివ్గా అయితే థింక్ చేయకండి, ఎందుకంటే జస్ట్ నా హ్యాపీనెస్ కోసం ఊరికే అట్లా మా హస్బెండ్ దగ్గర ఇంకా మా ఫ్యామిలీ దగ్గర కొంచెం సరదా కోసం అంతే, దాని గురించే మీకు అడుగుతున్నాను. మీ ఇష్టం, అది మీ చాయిస్ అది. కాకపోతే జస్ట్ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఏంటంటే విషయం, ఈ డ్యాన్స్ చూస్తూ విషయం అయితే వినండి. సో నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయి అక్టోబర్లోనే మానిటైజేషన్ అయిపోయింది, అంతా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. త్రీ ఫోర్ మా ఫోర్ మంత్స్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ complete అయిపోయి మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత మనకి టెన్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత అయితే డబ్బులు యూట్యూబ్లో మనకి అదే అడ్రస్ కోసం అని చెప్పేసి పిన్ వస్తుంది. సో అది వచ్చింది. ఆ టెన్ డాలర్స్ కోసం నేను నవంబర్ వరకు వెయిట్ చేశాను, అంతవరకు రాలేదు. సో నేను జెన్యున్గానే వెయిట్ చేశాను, అంటే ఎవరికి ఏం అడగలేదు. అయితే తర్వాత అది వచ్చిన తర్వాత నీకు నవంబర్ నుంచి ఇంకా అలా అలా నవంబర్ స్టార్టింగ్లోనే వచ్చేసింది. ఇంకా అలా అప్పటి నుంచి ఇప్పటివరకు వెయిట్ చేస్తే ఒక ఎక్కువ డాలర్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు నా ఛానల్లో, ఒక ఫిఫ్టీన్ డాలర్స్ ఇలా అంతే అయినాయి. అయితే మనకి మినిమం హండ్రెడ్ డాలర్స్ వస్తే కానీ ఫస్ట్ పేమెంట్ అయితే రాదు. సో నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీ ఇష్టం, అంటే నా ఛానల్ సపోర్ట్ చేసుకోవాలి, సపోర్ట్ చేయాలనుకుంటే చెయ్యొచ్చు. ఎంతో కొంత మీరు మనీ ఇన్వెస్ట్ చేసి నా ఛానల్ కింద జాయిన్ బటన్ ఉంటుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మీరు దానిలో జాయిన్ అవ్వచ్చు, మీ ఇష్టం, ఎంతైనా ఇవ్వచ్చు. అయితే నేను కొన్ని లెవెల్స్ పెట్టాను, కాకపోతే ఆ లెవెల్స్ ఎలా పెట్టాలో ఏమి నాకు తెలియదు. కాకపోతే ఏదో క్యాజువల్గా పెట్టేశాను అప్పుడెప్పుడో స్టార్టింగ్లో, అది ఎలా ఉందో కూడా నాకు తెలియదు. అయితే ఒక సిస్టర్ వీడియో చూసి నేను కొంచెం సరే మన వాళ్ళకి కూడా చెప్దామా అనిపించింది. అంటే మీ ఇష్టం, అది మీ చాయిస్. నా వల్ల ఎవరైనా యూజ్ అయ్యారు, యూజ్ఫుల్ అనిపించింది అక్క ఇన్ఫర్మేషన్ అనుకుంటే మాత్రమే ఇవ్వండి, లేకపోతే ఏం అవసరం లేదు. నేను క్యాజువల్గా అడుగుతున్నాను, డబ్బులు ఎలాగైనా ఖర్చు అయిపోతాయి. కాకపోతే జస్ట్ సరదా కోసం అనమాట. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, నీకు కూడా మనీ వచ్చిందని జస్ట్ చెప్పుకోవడం కోసం అంతే, సరదాగా కొంచెం నా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర అలాగే మా ఆయన దగ్గర అంతే. ఎవరికైనా మీలో నా ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం కంపల్సరీగా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా దానికి తగ్గట్టు నేను లెవెల్స్ పెట్టాను, మీ ఇష్టం. అప్పుడెప్పుడో పెట్టాను స్టార్టింగ్లో, దాన్ని బట్టి మీరు జాయిన్ అవ్వచ్చు. ఇంతే ఈ ఇన్ఫర్మేషన్ అయితే, దీనికోసమే ఆ వీడియో. అయితే ఈ డ్యాన్స్ చూస్తారా, ఈ డ్యాన్స్ మన ఎస్ఎస్సి అదే మా ఫోర్స్లో ఎస్ఎస్బి రైజింగ్ డే అనమాట. మాది డిసెంబర్ ట్వంటీకి రైజింగ్ డే ఎస్ఎస్బి. సో దానికోసం అని చెప్పేసి అమ్మాయిలందరూ సంబల్పూర్ డ్యాన్స్ వేస్తున్నారు. సో ఎస్ఎస్బి రైజింగ్ డే కూడా అయిపోయింది, మంచిగా వీళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చేశారు. జస్ట్ ఇది ప్రాక్టీస్ అనమాట. ఇంకా నేను సాంగ్ అయితే పెట్టలేదు, ఊరికే అలా చూపించేశాను. సాంగ్ పెడితే మళ్ళీ కాపీరైట్ అలా వచ్చేస్తుంది కదా, ఇంకా అవన్నీ మనకి ఎందుకులే, మనకు అంత నాలెడ్జ్ కూడా లేదు ఫోన్ గురించి, ఇంకా అవన్నీ ఎందుకే సాంగ్ అయితే నేను కట్ చేసేసాను. ఊరికే డ్యాన్సే మీకు చూపిస్తున్నాను.
సో ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ కింద జాయిన్ బటన్, జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడ క్లిక్ చేస్తే మీకు చూపిస్తుంది. సో మంత్లీ అనమాట, వన్ మంత్కి ఇంత, మీ ఇష్టం. తర్వాత ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, అది మీ ఇష్టం. మీకు అవసరం ఉంటే చేస్తారు, లేకపోతే లేదు. మీకు నచ్చితేనే చెయ్యండి, నేను అడిగానని చేయకండి. ఎందుకంటే డబ్బులు నాకు ఎలాగైనా ఖర్చు అయిపోతుంది, నాకు ఆ విషయం తెలిసిందే. కాకపోతే జస్ట్ నా సరదా కోసం. అంటే మీరు ఒకవేళ డబ్బులు ఇచ్చారనుకోండి, ఆ అమౌంట్ అనేది యూట్యూబ్కి ఒక థర్టీ పర్సెంటేజ్ పోతే నాకు సెవెంటీ పర్సెంటేజ్ వస్తుంది. అది ఎప్పుడో వస్తుందో తెలియదులేండి, మనకి ఇంకా అంత సీన్ లేదు. ఇంకా వంద డాలర్లు కంప్లీట్ అవ్వాలంటే సంవత్సరం అయిపోద్ది కదా నాకు నాకు తెలిసి. అంటే నా ఓన్గా నేను కష్టపడి నేను ఇంతవరకు చేశాను. సరే ఇంకొక మార్గం ఉంది అని చెప్పి వేరే సిస్టర్ చెప్తే ఇంక అందుకే మీకు అడుగుతున్నాను. ఆ డబ్బుల గురించి కాదు మెయిన్ మ్యాటర్, నా హ్యాపీనెస్ కోసము. అంటే మా వాళ్ళ దగ్గర కొంచెం Sravanthi YouTube channel first payment వచ్చింది అట్లా అనుకోవడానికి జస్ట్ అంతే. ఆ డబ్బులు ఎలాగైనా ఖర్చు అయిపోతాయి, ఖర్చు ఎలాగైనా పెట్టేస్తాం మేము. మీ ఇష్టం ఇంకా, ఓకేనా? Bye bye.